మనకి నన్నయ్య భట్టు మహాభారతంలో భారతం గురించి చెప్తాడు. ధర్మతత్వజ్ఞులకు ధర్మశాస్త్రం అని, అలాగే శాస్త్రవిధులకి ఇది ఒక శాస్త్రంలాగా, లాక్షణికులకి లక్షణంలాగా, అలాగే ఐతిహాసికులకి ఇతిహాసంలాగా, అలాగే కవులకి కావ్యంలాగా మహాభారతం ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా కనిపిస్తుంది అని చెప్పి దాంట్లో మహాభారతం అనేటువంటిది ఏమిటో ఆయన రాశాడు. అలాగా రాము గారు ఒక్కొక్కళ్ళకి ఒక్కోలాగా ఆయన దర్శనమిస్తారు. ఇప్పుడు ప్రకాష్ రాసింది రామ్ గోపాలాయనం అన్నాడు.
అవునవును.
ఒక ప్యారలల్ ఏదో అంటే రాముడికి ఈయనకి ప్యారలల్ ఏదో తనకేదో అనిపించింది రాశారు. ఓడకవిత్వర్మ అని నేను రాశాను. ఇంటెలిజెంట్ ఇడియట్ అనేది ఆక్సిమోరాన్ అండి. ఆక్సిమోరాన్ అంటారు ఆ వర్డ్ని.
అదే అదే
పరస్పరం విరుద్ధంగా ఉన్న పదాలు పక్క పక్కన పెట్టడం. సో ఇలాగా రకరకాల విధానాల్లో రాసుకుంటూ వెళ్తున్నారు. సో అందరిది ఒక్కొక్క దృక్కోణం.
అవునండి.
కొంతమందికి అది వినోదం, కొంతమందికి ఇప్పుడు ఈవెన్ పబ్లిక్లో కూడా జనాలకు కూడా ఇప్పుడు ఎలాగైతే ఆయా రైటర్లకి డిఫరెంట్ దృక్కోణాల్లో కనిపిస్తున్నారో రాము గారు, సమాజానికి కూడా కొంతమందికి ఆయన వినోదం, కొంతమందికి విజ్ఞానం, కొంతమందికి ఏదో విశేషం, కొంతమందికి వివాదం, కొంతమందికి వేదాంతం, కొంతమందికి రాద్ధాంతం, కొంతమందికి సిద్ధాంతం.
అంతే కదా. అదే మీరు రాశారు కదా పాట.
అంతే. సో అలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చూస్తున్నారు ఆయనలో. అంతమందికి అన్ని రూపాల్లో కనిపించడం అనేటువంటిది అది అందరికీ సాధ్యం కాదు.
అవునండి, ఎవరికి సాధ్యం కాదు.